బండ్లకు పైసలు కట్టించుకొని తిప్పుతుర్రు 6, 8.
ఓకే. ఒకసారి మీడియా వాళ్ళు.
నమస్తే అండి. ఈ Ever Green company అని ఎలక్ట్రికల్ బండి వాళ్ళు రీసెంట్గా మాకు 6 మంత్స్ బ్యాక్ రఘు అనే అతను వచ్చి మా దగ్గర బండ్లు బాగున్నాయి, 15,000 పెట్టి మీరు ఒక ఐడి వేసి తర్వాత ఒక 6 మెంబర్స్ని ఐడి చేపిస్తే మీకు కొత్త బండి వస్తుంది, అలాగే మంచిగా దానికి మైలేజ్ కూడా 70-80 కిలోమీటర్లు వస్తుంది, పెట్రోల్ లేకుండా మంచిగా పొల్యూషన్ బాగుంటుంది అని మభ్య పెట్టడం వల్ల మేము ఒక ఐడి చేసి నా కింద కూడా నేను పర్సన్స్ని చేపించాను ఐడీలు. తర్వాత ఈ 3 పేరు కాస్త మళ్ళీ నలుగురు నలుగురు అన్నారు. తర్వాత నా కింద అయిన వాళ్ళు కూడా ఇది నాకు బండి ఇచ్చారు, ఆ బండి కూడా డెలికేటెడ్గా ఉందని ఆ బండిని చూసి వాళ్ళు ఈ బండి ఏమాత్రం క్వాలిటీ లేదు, 60-70 వేల రూపాయలు అన్న బండి 30,000 40,000కి అమెజాన్లో దొరుకుతుంది మనకి ఈరోజు. అలాంటి బండిని తీసుకొచ్చి మమ్మల్ని మోసం చేసి అమౌంట్ కట్టించుకొని ఇట్లా అవుతుందని మేము కూడా పవన్ అనే అతనితో నేను మాట్లాడితే తను కూడా మీకు 3 మంత్స్ తర్వాత మీరు కట్టిన 15,000కి వర్త్లో మీకు కూపన్స్ ఇస్తాము అన్న 90 డేస్ కావాలని చెప్తే కూడా మేము ఓపిక పెట్టి ఆగినాము. మొన్న రీసెంట్గా 10 డేస్ బ్యాక్ కూడా మేము వచ్చి ఆఫీస్ కాడికి వచ్చేసరికి ఆఫీస్ బంద్ చేసి ఉన్నది. మేము ఫోన్ చేసి ఏమైందండి మాకు అమౌంట్ ఇవ్వట్లేదు అని అడిగితే తను వచ్చేసి మీకు ఈ మంత్ లాస్ట్ వరకు మీకు కూపన్స్ ఇస్తామని చెప్పారు. ఈరోజు మేము ఆఫీస్కి వచ్చి అడిగితే తను ఫోన్ లేడు ఆఫీస్ దగ్గర. తనకు ఫోన్ చేస్తే ఏమంటుంది, మేము లీగల్గా చేస్తున్నాము, మీరు ఏమన్నా ఉంటే లీగల్గా చూసుకోరు, మేము ఎలాంటి కూపన్స్ ఇస్తామని చెప్పలేదు, మీ పైన ఎవరైతే ఉన్నారో వాళ్ళని అడుక్కోండి, మమ్మల్ని అడగమాకని దౌర్జన్యంగా మమ్మల్ని మాట్లాడి దగ్గర దగ్గర మా దగ్గర నుంచి మా పైన టీం అయితేంది, మా పక్కన మా ఫ్రెండ్స్ వాళ్ళందరూ కనుక్కుంటే దగ్గర దగ్గర ఒక 2 టీంలు కలిస్తేనే 90 లక్షల 9 లక్షల వరకు మేము కట్టినట్టు నిర్ధారణ అయింది.
9 లక్షలు కట్టు.
ఇక్కడ బండ్లు కూడా వచ్చేసి ఒక 6-7 బండ్లు మాత్రమే వచ్చినాయండి. తగు న్యాయం చేయాల్సిందిగా మేము కోరుకుంటున్నాము. తనకు ఫోన్ చేస్తే మటుకు మమ్మల్ని పట్టించుకోవట్లేదు.
మా అమౌంట్ అని మాకు ఏమన్నా ఆఖరికి
లాస్ట్కి వచ్చేసి మా అమౌంట్ మా కింద బాధితులు వచ్చి నన్ను చాలా ఇబ్బంది పెడుతున్నారు. మాకు అవసరం లేదు, ఆ బండి అవసరం లేదు, మాకు ఎలాంటి ఏది అవసరం లేదు, మా అమౌంట్ మాకు అని నన్ను ఇబ్బంది పెడుతున్నారు. నేను వచ్చి వీళ్ళని అడిగితే మటుకు నన్ను పట్టించుకునే నాదుడు లేకుండా ఉంది.
అంటే లీగల్ చూసుకోమని అంటారు.
మీ పేరు?
నా పేరు నరేష్ అండి.
లోకలేనా మీది?
హలో.